Hi friends, ఈరోజు మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. నా పేరు లౌక్యాశ్రీ. మీరందరూ బాగున్నట్టున్నారు, బాగున్నారు అనుకుంటా. ఇంకా స్టోరీలోకి వెళ్దాం పదండి. ఎల్లో నేషనల్ పార్క్లోని ఒకరోజు ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. అందులో ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఆ విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఆ విచిత్ర ఒక అక్కడికి ఫైర్ ఇంజనీర్స్ వెళ్ళినప్పుడు ఒక పక్షి బాగా కాలిపోయి ఉండడం వాళ్ళకి కనిపిస్తుంది. ఆ పక్షి బాగా కాలిపోయి ఉండడం కనిపిస్తే ఆ ఇంజనీర్ ఫైర్ ఇంజనీర్ ఏమొచ్చి ఆ పక్షిని కర్రలతోటి పక్కన పెడతాడు. పక్కన పెట్టినప్పుడు ఆ ఫైర్ ఇంజనీర్ షాక్ అవుతాడు. ఏటయిందంటే ఆ పక్షి రెక్కల నుంచి చిన్న చిన్న పక్షి పిల్లలు మూడు వస్తాయి. ఆ పక్షి తల్లి ఆపదను ముందే గ్రహించి తన రెక్కల క్రింద తన బిడ్డలని దాచుకుంటుంది, సంరక్షిస్తుంది. దీన్ని బట్టి వాక్యం బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంది, యెహోవా రెక్కల క్రింద సంరక్షించినట్లు నీవు వచ్చితివి. రూతు రెండో అధ్యాయం పన్నెండవ వచనం. దేవుడు కూడా మన మన పాపాలను క్షమించడానికి ఆయన సిలువలో మరణించాడు. మన మనకి ఆపద అపవాది ఆపదను ఇస్తాడని ముందు గ్ర దేవుడు గ్రహించి మనల్ని ఆయన రెక్కల క్రింద సంరక్షిస్తారు. ఆ పక్షి తన పిల్లల్ని ఎంత నొప్పైనా, ఎంత మంట కలిగినా, ఎన్ని గాయాలైనా సరే తన బిడ్డల కోసం ఎంత మంటైనా అనుభవించి తన పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాగే దేవుడు కూడా మన కొరకు మన పాపాలను అర్పించడానికి తను అతను మన మనకు దేవుడు సంరక్షించి ఆయన రెక్కల క్రింద ఆయన రెక్కల క్రింద కాపాడుతారు మనకి. Praise the Lord. God bless you. Bye friends.